హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నువ్వు ఇక్కడ ఎందుకు, పో అవతలికి అంటూ ఆమె భుజం పట్టుకుని ఒక్క తోపు తోశాడు విహాన్. దానితో వెళ్ళి గోడపై పడిన శశిక తలకి కొంచెం గట్టిగా దెబ్బ తగలడంతో చిన్నగా నెత్తురు వస్తూ ఉంది. బాగా తల తిరిగినట్లు అనిపించి అక్కడే స్పృహ తప్పి పడిపోయింది ఆమె. కానీ ఆమె మీద కోపంతో ఉన్న విహాన్ అసలు ఆమె గోడ మీద పడడం కానీ ఆమెకి దెబ్బ తగిలి స్పృహ కోల్పోవడం కానీ ఏమీ గమనించలేదు. అదే కోపంలో అక్కడ నుంచి తన రూమ్ లోకి వెళ్ళిపోయాడు అతను. అలా వెళ్ళిన అతనికి అసలు ఆ ఇంట్లో ఉండడమే నచ్చకపోవడంతో వెంటనే అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అద్దం ముందు నిలబడి ఆలోచిస్తూ చాలా కష్టంగా రెడీ అవుతూ ఉన్నాడు వియాన్. అప్పుడే ఆ గదిలోకి కాఫీ పట్టుకుని వచ్చిన వనజ అతను రెడీ అవడం చూసి, ఆఫీస్కి వెళుతున్నావా కన్నా అంటూ అడిగింది. దాంతో అటువైపు తిరిగి ఆమె వైపు చూసి, వెళ్ళాలి అని అనిపించడం లేదు, కానీ వెళ్ళాలి తప్పదు అన్నాడు వియాన్. ఆ మాటతో అతని మనసులో ఏదో కన్ఫ్యూషన్ ఉంది అని అర్థమవడంతో, వియాన్, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి, ఐదు నిమిషాలు మాట్లాడే టైం ఉంటుందా అంటూ అడిగింది వనజ. దానితో రెండు నిమిషాలు ఆలోచించి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు వియాన్. అది చూసి చిన్నగా నవ్వుకుని వెళ్ళి అతని పక్కన కూర్చుని తన చేతిలో ఉన్న కాఫీ కప్పుని అతనికి అందించింది వనజ. అది తీసుకుని కాఫీ తాగుతూ, చెప్పు మమ్మీ, ఏం మాట్లాడాలి అంటూ అడిగాడు వియాన్. అది అనీషా గురించి మాట్లాడాలి అంది వనజ. ఆ మాటతో కొంచెం కోపంగా ఆమె వైపు చూశాడు అతను. ఈసారి అతని కోపానికి కాని అతని చూపుకి కాని ఆమె భయపడలేదు. నిన్ను కని పెంచినా నన్నే భయపెట్టాలని చూడకురా. ప్రతిసారి నేను నీకు భయపడేది నువ్వు నన్ను ఏదో చేసేస్తావు, చంపేస్తావు అని కాదు. నువ్వు మొండివాడివి కాబట్టి, నీ మొండితనం నాకు తెలుసు కాబట్టి, ప్రతి చిన్న విషయం గురించి వాదనలు పెట్టుకుని నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నాన్న కానీ ఇప్పుడు అలా కాదు. ఈ విషయంలో నాకు కొంచెం క్లారిటీ కావాలి. ఇన్ని రోజులు నా కొడుక్కి అన్నీ తెలుసు, తన జీవితం గురించి తను చూసుకుంటాడు అన్న ధైర్యం ఉండబట్టి నేను నీకు సంబంధించిన ఏ విషయంలోనూ కలగజేసుకోలేదు. కానీ ఇక మీదట కూడా అలానే ఉంటే ఎక్కడ నీ జీవితం నాశనం అయిపోతుందో అన్న భయం వేస్తుందిరా. ఒక్కసారి ప్రేమ విలువ తెలియని మనిషిని ప్రేమించి తప్పు చేసిన నువ్వు ఈసారి ప్రాణంగా ప్రేమించే అమ్మాయిని దూరం చేసుకుని మరింత తప్పు చేయకూడదు అని నీతో మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోరా అంది వనజ. చేతిలో ఉన్న కాఫీ కప్ అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకుంటూ, నాకు ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు మమ్మీ. నేను ముందు నిషికని ప్రేమించిన మాట నిజమే. అది నిజమైన ప్రేమ లేక వయసు వలన కలిగిన వ్యామోహమో నాకు ఇప్పటికీ కూడా క్లారిటీ లేదు. కానీ అనీష విషయంలో అలా కాదు. తనని కాలేజీలో మొదటిసారి చూసినప్పుడే తన మీద ఏదో తెలియని ఫీలింగ్. ఆ తర్వాత తను ఆఫీస్లో జాబ్ చేయడానికి వచ్చినప్పటి నుంచి ఆమె అంటే నా మనసులో మెల్లిమెల్లిగా ప్రేమ మొదలయ్యి ఆమె లేకుండా బ్రతకలేను అన్న స్థాయికి నన్ను తీసుకుని వెళ్ళింది. ఆ విషయం ఆమెకి చెప్తే ఏం జరుగుతుందో, నిషిక విషయంలో జరిగిందే మళ్ళీ తన విషయంలో కూడా జరుగుతుందేమో అన్న భయంతో చెప్పలేకపోయాను. పెళ్లి అనగానే అది తన పెళ్లి అనుకుని దాని గురించి పూర్తిగా తెలుసుకోకుండా కంగారు పడిన నేను క్షణం కూడా ఆలోచించకుండా తనని ఎలాగైనా దక్కించుకోవాలి అనుకుని ఆ రోజు ఆమె మెడలో బలవంతంగా తాళి కట్టాను. మూర్ఖంగా ప్రవర్తిస్తూ తనని దూరం పెడుతూ వచ్చినా కూడా నా మనసు ఎప్పుడూ తననే కోరుకుంది మమ్మీ. కానీ ఇప్పుడు మా బంధం ఏమిటో, దానికి ఉన్న విలువ ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాను అంటూ చెప్పాడు వియాన్. ఇందులో తెలియకపోవడానికి ఏముంది నాన్న? అనీషా నీ భార్య. నువ్వు కట్టిన తాళి తన మెడలో ఉన్నంత వరకు మీ ఇద్దరిని ఎవ్వరూ వేరు చేయలేరు. భర్త అంటే ప్రేమని పంచుతూ ఆమెకి ఏ లోటు రాకుండా చూసుకోవడం మాత్రమే కాదు, ఆమెకి ఏ సమస్య వచ్చినా తనే ఆ సమస్యకి ఎదురు వెళ్ళి దాన్ని తొలగించి ఆమెని సంతోషంగా ఉండేలా చూసుకునేవాడు కూడా. మీ ఇద్దరి విషయంలో ఏం జరిగిందో ఏం జరుగుతుందో నాకు తెలియదు. కానీ ఏదో సమస్య మీ మధ్య ఉంది అని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ముందు దానిని మీ మధ్య నుంచి తొలగించే ప్రయత్నం చెయ్యి. ఆ తర్వాత ఆమె ఏంటో ఆమె మనసు ఏంటో నీకు అర్థమవుతుంది. మీ ఇద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు. మీ మధ్య ఉన్న బంధం బీటలు వారకుండా మరింత దృఢపరుచుకునే బాధ్యత మాత్రం మీ మీదే ఉంది. అనీషా నీ భార్యరా. తనని ఈ ఇంటికి తీసుకువచ్చే బాధ్యత నీపై ఉంది. దాని గురించి కొంచెం ఆలోచించు అంది వనజ.
దానితో ఆలోచనలో పడిన వియాన్ ఒక్కసారిగా పైకి లేచి, సరే మమ్మీ, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని అంటూ అప్పటి వరకు కష్టంగా అక్కడికి వెళ్ళాలేమో అనుకున్న అతను ఇప్పుడు ఇష్టంగా అక్కడికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అది చూసిన వనజ మనసు ప్రశాంతంగా మారింది. తొందరపాటుతో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావేమో అని చాలా కంగారు పడ్డాను వియాన్, కానీ ఇప్పుడు నీ కళ్ళల్లో కనిపిస్తున్న ఈ వెలుగు చూస్తూ ఉంటే ఇంకా నీ గురించి నేను కంగారు పడవలసిన అవసరం లేదు అనిపిస్తుంది. అతి త్వరలోనే నా కోడల్ని తీసుకుని నువ్వు ఈ ఇంటికి వస్తావు అన్న నమ్మకం నాకు ఇప్పుడే కలిగిందిరా అని ఆమె మనసులో అనుకుంటూ ఉంది. శశికపై కోపంతో ఇంటి నుండి బయటికి వచ్చేసిన విహాన్ ఆ రోజు నైట్కి ఆఫీస్లోనే ఉండిపోయాడు. అప్పుడే ఆఫీస్కి వచ్చిన మేనేజర్ ప్రకాష్ అతని క్యాబిన్లోకి వచ్చి, ఏంటి సార్ అర్జెంటుగా రమ్మని కాల్ చేశారు అంటూ అడగడంతో, నాకు వెంటనే ఉండడానికి ఒక ప్లేస్ కావాలి ప్రకాష్, ఏర్పాటు చేయి అంటూ చెప్పాడు విహాన్. ఆ మాటతో ఒక్క నిమిషం ఆలోచించిన అతను, ఏంటి ఇది, ఇప్పటి వరకు ఆ ఇంట్లో ఉండి ఇప్పుడు సడన్ గా ఇల్లు మారాలి అంటున్నారు, అంటే అక్కడ ఏదో జరిగింది, ఏం జరిగిందబ్బా అని మనసులోనే అతను అనుకుంటూ, సార్ అది నరసింహారెడ్డి గారి ఇంటి ముందు ఉన్న గెస్ట్ హౌస్ క్లీన్ చేయించమంటారా అంటూ అడిగాడు ప్రకాష్. దాంతో రెండు నిమిషాలు ఆలోచించి, లేదు అది వద్దు, వేరే ఏదైనా ప్లేస్ చూడు అని చెప్పాడు విహాన్. సరే సార్ అని చెప్పి అతను బయటికి వెళ్ళిపోతూ ఉండగా ఏదో గుర్తు రావడంతో, హా ప్రకాష్ అంటూ పిలిచాడు విహాన్. హా చెప్పండి సార్ అంటూ అతని వైపు తిరిగి ప్రకాష్ అడగడంతో అడగాలా వద్దా అనుకుంటూనే, శశిక ఆఫీస్కి వచ్చిందా అంటూ అడిగాడు అతను. లేదు సార్, మేడం ఇంకా ఆఫీస్కి రాలేదు, కాల్ చేసి వెంటనే రమ్మని చెప్పమంటారా అంటూ అడిగాడు ప్రకాష్. ఆహా వద్దు, నేనేదో నార్మల్గా అడిగానంతే, తను వచ్చే టైంకి వస్తుంది, మీరేమీ కాల్ చేసి కనుక్కోవాల్సిన అవసరం లేదు అంటూ తన వర్క్లో పడిపోయాడు విహాన్. కానీ అతని మనసు మాత్రం ఆ వర్క్ మీదకి అస్సలు వెళ్ళడం లేదు. రాత్రి శశిక తనతో మాట్లాడిన మాటల చుట్టూనే తన మనసు తిరుగుతూ ఉండడంతో, అంత ఈజీగా నేను వద్దు అని ఎలా చెప్పేశావు శశిక? నీ మనసులో నాపై ఉన్న ప్రేమ ఇంతేనా? మన బంధం ఇంతటితో తెగిపోయినట్లేనా అని అతను మనసులో అనుకుంటూ ఉండగా, may I come in sir అంటూ ఒక స్వరం వినిపించింది.
దానితో ఆలోచన నుండి బయటకు వచ్చి కమింగ్ అని విహాన్ అనడంతో వచ్చి అతని ముందు బొంగమూతి పెట్టుకుని నిలబడింది రిషిక. ఆమె వైపు ఎగాదిగా చూసి, నువ్వేంటి నా ఆఫీస్కి వచ్చావు అంటూ అడిగాడు విహాన్. మీరు చేసింది ఏమీ బాగాలేదు సార్, అమాయకంగా మొహం పెట్టుకుని అంది రిషిక. అంత బాగోకపోవడానికి నేనేం చేశాను? తన వర్క్ చేసుకుంటూనే అడిగాడు విహాన్. నాన్న ముందు నన్ను ఇరికించేశారు కదా, ఆయన అయినా ఆయనతో నేను మీ కంపెనీలో వర్క్ చేస్తున్నాను అని చెప్పవలసిన అవసరం ఏంటి సార్? ఆ విషయం ఎక్కడ బయటపడిపోతుందో అనే కదా మీరు వచ్చిన దగ్గర నుంచి మనసు ఎంత ఆరాట పడుతున్నా మీ ముందుకు రాకుండా కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను. మీరు అలా అసలు విషయం చెప్పేయడంతో నా మీద అంతెత్తున ఎగిరిపడ్డారు. ఆయనకి నచ్చ చెప్పి నేను ఈ ఆఫీస్కి రావడానికి నా తల ప్రాణం తోకకు వచ్చింది తెలుసా అంది రిషిక. తెలీదు, తెలుసుకునే ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ నువ్వు ఈ ఆఫీస్కి ఎందుకు వచ్చావో ముందది చెప్పు అన్నాడు విహాన్. అదేంటి సార్ అలా అడుగుతారు? నేను వర్క్ చేస్తున్నది మీ దగ్గరే కదా, అందుకే ఈ ఆఫీస్కి వచ్చాను అంది రిషిక. నువ్వు వర్క్ చేస్తున్నది నా దగ్గరే నిజమే, కానీ ఈ బ్రాంచ్లో కాదు, కోల్కతా బ్రాంచ్లో, కాబట్టి అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వు అంటూ చెప్పాడు విహాన్. నువ్వెక్కడుంటే నేను అక్కడికి వెళ్ళి ఏం చేస్తాను, నా బొందా అని మనసులో అనుకుని, లేదు సార్, మీ కంపెనీలో వర్క్ చేస్తే మా నాన్నగారు నా రెండు కాళ్ళు విరగ్గొడతాను అన్నారు, అందుకే రిజైన్ లెటర్ ఇవ్వడానికి వచ్చాను దిగులుగా చెప్పింది రిషిక. ఏ లెటర్ అయినా సరే నువ్వు వర్క్ చేస్తున్న ఆఫీస్లోనే ఇవ్వాలి, ఇలా నీకు నచ్చినా నీకు దగ్గరగా ఉన్న ఆఫీస్లో కాదు, కాబట్టి అక్కడికి వెళ్ళి ఈ లెటర్ ఇచ్చిరా, అంత టైం లేకపోతే ఆ ఆఫీస్కి మెయిల్ చేయి అంటూ చెప్పాడు విహాన్. ఆ మాటతో అప్సెట్ అయిన రిషిక, ఏంటి సార్ రిజైన్ చేస్తాను అనగానే అంత ఈజీగా ఒప్పేసుకున్నారు? లేదు కుదరదు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఆకాశం భూమి ఒక్కటైనా సరే నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేను, అలా కాదు కంపల్సరీగా రిజైన్ చేయవలసిందే అంటే నాకు కాంట్రాక్ట్ రాసిచ్చావు, ఆ కాంట్రాక్ట్ ప్రకారం నువ్వు నీ జీవిత కాలం నా దగ్గరే వర్క్ చేయాలి అని ఏదో ఒకటి చెప్పి నన్ను ఆపాలి కదా. పోనీ అలా భారీ డైలాగ్ చెప్పడం మీకు కష్టంగా ఉంటే కనీసం నువ్వు ఇక్కడే వర్క్ చేయి రిషిక అని ఒక్క మాటైనా చెప్పొచ్చు కదా అంది రిషిక. ఆమె వైపు అదోలా చూస్తూ, అలా నేనెందుకు చెప్తాను అన్నాడు విహాన్. ఎందుకు చెప్పాలి అంటే ఎలా కుదురుతుంది సార్? చెప్పాలి. అలా చెప్తేనే మన మధ్య ఉన్న ప్రేమ బంధం ముదిరి పాకాన పడుతుంది. ఆ తర్వాత సినిమాలు, షికార్లు, నేను పడిపోతే మీరు పట్టుకోవడం, ముద్దు పెట్టుకోవాలని మీరు ఆశగా అడిగితే నేను కాదు అంటూ ఊరిస్తూ దూరంగా పారిపోవడం, అబ్బబ్బబ్బబ్బా ఆ కథే వేరు అని ఊహల్లో తేలిపోతూ కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది రిషిక. ఆమె వైపు వింతగా ఒక లుక్ ఇచ్చి, మీ ఫ్యామిలీలో అందరికీ కొంచెం మెంటల్ ఉంది కదా అంటూ అడిగాడు విహాన్. అతను అలా అడగడంతో సీరియస్గా అతని వైపు చూసి, సార్ మీరు నా ఫ్యామిలీని ఏమైనా అనండి ఊరుకుంటాను, కానీ నన్ను నా ప్రేమని అన్నారంటే ఊరుకోను. అసలు మెంటల్ ఉన్నది నాకు కాదు సార్, ఆ శశికకి. అది మీకు అర్థం కాక మీరు దాని చుట్టూ తిరుగుతున్నారు. ఒకసారి అర్థమైందంటే దాని మొహం కూడా మీరు చూడరు తెలుసా అంది రిషిక. ఇప్పుడు మధ్యలోకి శశిక ఎందుకు వచ్చింది? అయినా తను కూడా మీ ఫ్యామిలీయే కదా, కాబట్టి తనకి మెంటల్ ఉండడంలో తప్పులేదులే అని విహాన్ అనడంతో, అవును సార్ తను మా ఫ్యామిలీ, కానీ ఇన్ని రోజులు మాతో కలిసి ఉండలేదు కదా, అందుకే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది. ఇప్పుడు కూడా చూడండి ఆఫీస్కి రావాల్సి వస్తుంది అని రాత్రి తల పగలు కొట్టుకుని బెడ్కి రెస్ట్ అన్న పేరుతో మా అమ్మతో సేవలు చేయించుకుంటూ అరగంటకి ఒక జ్యూస్ అంటూ ఆమె ప్రాణాలు తోడేస్తుంది పాపం. దానికి సేవలు చేయలేక మా అమ్మ ఎక్కడ ప్రాణాన్ని వదిలేస్తుందో అని భయంగా ఉంది దిగులుగా మొహం పెట్టుకుని అంది రిషిక. ఆ మాటతో సిస్టమ్ కీప్యాడ్ పై ఫాస్ట్ గా మూవ్ అవుతున్న విహాన్ చేతులు ఒక్కసారిగా ఆగిపోగా షార్ప్ గా ఆమె వైపు చూస్తూ, ఏంటి అన్నావు, మళ్ళీ చెప్పు అంటూ ఆమెను అడిగాడు అతను. అదే సార్, ఆ శశిక మా అమ్మ ప్రాణాలు అని ఆమె అంటూ ఉండగా, ఆ సోది కాదు, శశికకి ఏదో జరిగింది అన్నావు కదా, ఏం జరిగింది అంటూ కంగారుగా అడిగాడు విహాన్. ఓ అదా, రాత్రి మేడం గారికి నిద్ర పట్టక కొర్రివి దెయ్యంలా బాల్కనీలో వాకింగ్ చేస్తూ ఉంటే కాలు స్లిప్ అయి వెళ్ళి గోడ మీద పడిందంట. తలకి చాలా గట్టి దెబ్బ తగిలింది. ఏదో పని మీద అటు వెళ్ళిన శాంతమ్మకి అది కనిపించడంతో కంగారు పడి ఇంట్లో ఉన్న వారందరినీ నిద్రలేపి తెగ హడావిడి చేసేసింది. రాత్రంతా అసలు నిద్ర లేదు సార్ అని రిషిక తన మాటను పూర్తి చేయకముందే అక్కడి నుంచి వేగంగా బయటకు వెళ్ళిపోయాడు విహాన్. అతని మనసులో ఏదో టెన్షన్, ఏదో తెలియని బాధ.
ఇదంతా నా వల్లే, ఏదో కోపంలో తనని తోసానే కానీ ఆ తర్వాత తనకి ఏం జరిగిందో కూడా చూడకుండా వచ్చేసాను. అసలు నేను ఇలా ఎలా చేశాను, పాపం తను ఎంత ఫీల్ అవుతుందో ఏంటో అని అనుకుంటూ వేగంగా తన కారు ఎక్కి చాలా ఫాస్ట్గా అక్కడి నుంచి వెళుతూ ఉన్నాడు అతను. వియాన్ ఏం చేస్తాడో, తన విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటాడో అర్థం కాని అనీషా అతను ఆఫీస్కి వస్తాడా లేదా అన్న అనుమానంలో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి ఆఫీస్కి వచ్చింది. ఆమె వచ్చి గంట గడుస్తున్నా కూడా అక్కడికి వియాన్ రాలేదు. అబ్బా, ఎక్కడున్నావురా మగడా, నీకోసం ఎంతసేపు అని ఎదురు చూడాలి, త్వరగా రారా బాబు అని అనుకుంటూ విసుగ్గా మాటి మాటికి డోర్ వైపు చూస్తూ తన ముందు ఉన్న సిస్టమ్ కీప్యాడ్ పై అయిష్టంగా కొడుతూ ఉంది ఆమె. అలా ఒక పావు గంట గడిచాక ఆ డోర్ తీసిన సౌండ్ అవడంతో ఆశగా అటు వైపు చూసిన ఆమెకి ఎటువంటి నిరాశ లేకుండా చాలా సీరియస్ గా మొహం పెట్టుకుని ఆ గదిలోకి ఎంటర్ అయిన వియాన్ కనిపించాడు. అతన్ని చూడగానే ఒకలాంటి ప్రశాంతత ఆమె మొహంలో వికచ వికసించగా వియాన్ అంటూ చిన్నగా నవ్వుతూ అతని దగ్గరికి వెళ్ళింది. కానీ ఆమె నోరు తెరిచి మాట్లాడే లోపే ఆ గదిలోకి వచ్చాడు రాధాకృష్ణ. అతన్ని చూసిన అనీష పెదవి విప్పి మాట్లాడకుండా సైలెంట్ అయిపోయింది. ఏంటి బేబీ, వర్క్ ఎలా జరుగుతుంది, అంతా ఓకేనా అంటూ వెళ్ళి రాధాకృష్ణ చైర్లో కూర్చోగా, మీరు కూడా రండి సార్ అంటూ వియాన్ని పిలిచింది అనీష. ఆ పిలుపుతో ఆమె వైపు సూటిగా చూశాడు వియాన్. ఆ చూపుని భరించలేక తల వంచుకుని, రారా సచ్చినోడా అంటే కొరుక్కు తినే కాశ్మీరా దెయ్యంలాగా అలా చూస్తావేంట్రా బాబు, నేనేమీ నీ ఆస్తులు రాసి నాకు ఇచ్చేయని అడగట్లేదు, వచ్చి ఇలా కూర్చో అంటున్నాను, అది కూడా అర్థమై చావడం లేదా నీకు అని మనసులో తిట్టుకుంటూ ఉంది అనీషా. అదే సీరియస్ లుక్తో ఆమెని చూసుకుంటూ వెళ్ళి రాధా రాధాకృష్ణ పక్కన ఉన్న చైర్లో కూర్చోబోయాడు వియాన్. అది చూసి, అయ్యో సార్, మీరు కూర్చోవలసింది ఇక్కడ కాదు సార్, అక్కడ అంటూ ఎండి చైర్ వైపు చూపించింది అనీషా. దానితో కొంచెం ఆశ్చర్యపోయిన వియాన్ ఆమె వైపు అలా చూస్తూ ఉండగా, అదేంటి బేబీ, నీ చైర్లో అతన్ని కూర్చోమంటున్నావు అంటూ అడిగాడు రాధాకృష్ణ. చిన్నగా నవ్వి, నా చైర్ అని ఏముంది డాడ్, తను కూడా ఈ కంపెనీలో పార్ట్నరే కదా, పైగా తను నా బాస్, ఒకప్పుడు తన దగ్గర నేను పని చేశాను, అలాంటప్పుడు ఇప్పుడు అతని ముందు నేను ఆ చైర్లో కూర్చోవడం అంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు కూడా నాకు ఆయన వర్క్లో హెల్ప్ చేయడానికి వచ్చారు కాబట్టి ఆ చైర్లో ఆయన కూర్చుంటేనే బాగుంటుంది అంది అనీషా. ఆ మాటకి చిన్నగా నవ్వి, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ బేబీ అని రాధాకృష్ణ అంటూ ఉండగా ఎవరో చప్పట్లు కొట్టిన సౌండ్ వాళ్ళకి వినిపించింది. దానితో అటువైపు తిరిగి చూసిన వారికి పూల బొక్కే సంకలో పెట్టుకుని క్లాప్స్ కొడుతూ కనిపించాడు చరణ్. అతన్ని చూడగానే అనీషా మొహంలో ఒక వింతైన ఎక్స్ప్రెషన్ వచ్చింది. వచ్చేశాడు మహానుభావుడు. ఇప్పుడే కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయ్యానో లేదో, నేనుండగా నీ జీవితానికి అంత సీన్ లేదంటూ ప్రత్యక్షమైపోయాడు ముష్టి మొహం సచ్చినోడు. వీడు వచ్చాడు అంటే వీడితో పాటు ఏదో ఒక పెద్ద తుఫాన్ కూడా తీసుకుని వచ్చుంటాడు. ఏంటో అది, ఆ తుఫాన్తో నా జీవితంలో ఏ సునామీ చెలరేగుతుందో అని అనుకుంటూ అతని వైపు కోపంగా చూస్తూ ఉంది అనీషా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. చరణ్ రాక అనీషా జీవితంలో ఎలాంటి మార్పు తీసుకురాబోతుంది? వియాన్లో వచ్చిన మార్పు ఆమెకు తెలుస్తుందా? ఆమె సమస్యని తీర్చి అతను ఆమెను తనతో తీసుకువెళ్తాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.